tularashi వారికి 20, 21, 22వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు వీడియోని వినండి. ఎందుకంటే అసలు ఈ 3 రోజుల్లో మీకేం జరగబోతుంది, ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ఎవరిని కలవబోతున్నారు, మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏంటి, అలాగే అంటే మీకు అర్థం కాని కొన్ని రకాలైనటువంటి విషయాల్లో మీరు తీసుకోపోవాల్సినటువంటి నిర్ణయాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీకు కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగిద్ది. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. తులారాశి వారిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు కాబట్టి అంటే ఈ శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ తులారాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీరికి ధనపరంగా సమస్యలు అనేవి చాలా వరకు కూడా తక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే వీరిలో కొంతమంది కోటేశ్వర్లు ఉన్నప్పటికీ, కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉన్నప్పటికీ చేతిలో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిలుస్తుంది అని చెప్పేసి అర్థం అనమాట. అంటే కోట్లకు కోట్లు ఉండాలని ఇక్కడ రూల్ ఏమీ లేదండి. ఒక్క 100 రూపాయలైనా లేదా ఒక్క 1000 రూపాయలైనా లేదా కనీసం అవసరాలకు ఎప్పటికప్పుడు అంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో వారి యొక్క పనులు ఎక్కడ పెండింగ్ అనేది లేకుండా జరిగిపోతూ ఉంటాయి చూడండి. అలాంటివి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం అంటే. కాబట్టి కోట్లకి చేతిలో రూపాయి ఉండటానికి ఎటువంటి సంబంధము లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద కోటేశ్వరులకే వారికి అంటే ఏదన్నా మంచి అవసరము అంటే సీరియస్ అయినప్పుడు కానీ గట్టిగా ఏదన్నా అవసరాలు అయినప్పుడు ఏంటంటే వారికి డబ్బులు అందక చాలా బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళకే చేతిలో అంటే కోట్లు ఉన్నా కూడా ఒక్కొక్కసారి అవి అవసరానికి ఉపయోగపడవన్నమాట. కానీ కొంతమందికి ఏమీ లేని వాళ్ళని చూస్తే వాళ్ళకి కొన్ని ప్రమాదాల నుంచి అలాంటి అవసరాల నుంచి గట్టెక్కిన సందర్భాలు కూడా ఉంటాయి. అంటే ఎవరో ఒకళ్ళు ఇచ్చే రూపంలోనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఆ యొక్క కలుసుబాటు అనేది ఎప్పటికప్పుడు చేతికి డబ్బులు అందటం అనేది ఈ తులారాశి వారి మీద ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న అవసరాలైనా పెద్ద అవసరాలైనా సరే. మీ గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందులో ఒక్కసారి ఇది వినండి. చాలామంది ఏంటంటే కొంతమంది చెప్పుకోలేని సమస్యలతో మనమైనా సరే ఒక్కొక్కసారి మానసికంగా బాధపడుతూ ఉంటామన్నమాట. భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, లేదా విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ప్రేమించిన వాళ్ళు ఏదన్నా దూరం అవ్వటము, ఇట్లా కొన్ని రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటాము. ఒక్కొక్కసారి మన మీద మన ఇళ్ళ మీద కూడా ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. లేదా మీ ఇంట్లో ఏదన్నా శుభకార్యాలు కావాలన్నా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372 ఈ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా చేయటం వలన మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడవచ్చు. కాబట్టి నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. ఇక ఈ tularashi వారి విషయానికి వస్తే ఏంటంటే వీరి జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. అంటే ఎన్ని ఉన్నా కూడా వీరి జీవితంలో అన్నింటికన్నా కూడా కష్టాల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. చిన్న వయసు నుంచి కూడా వీరు జీవితాంతం కూడా ముసలివారైపోయేదాకా కూడా వీరికి కష్టాలు అనేవి వస్తానే ఉంటాయి. అయితే ఎన్ని కష్టాలైనా సరే చాలా వరకు కూడా వీరేంటంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మనకంతా దేవుడున్నాడు, దేవుడిని నమ్ముకున్నాము, మనం ఎవరిని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, ఆ కష్టం ఇచ్చినటువంటి ఆ దేవుడికే తెలుసు దాని నుంచి ఎలా బయటపడేయాలి అన్న విషయం కూడా అని చెప్పేసి ఇలా మనస్తత్వం అనేది కలిగి ఉండి చాలా వరకు కూడా వాటిని అంటే వచ్చినప్పటికీ కూడా ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఎక్కడా కూడా బాధపడటం అనేది అంటే పడ్డన్నాళ్ళు పడ్డారు, ఇప్పుడేంటంటే వదిలేస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే దేవుడి యొక్క శక్తి అనేది వీరికి బాగా అర్థమైంది. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అలాగే దేవుడి యొక్క ఆజ్ఞ లేనిదే, లేకపోతే ఏదన్నా గత జన్మ పాపాలు పుణ్యాలు అవ్వచ్చు, మనం ఇప్పుడు ఎవ్వరికి ఏ ఇబ్బందులు పెట్టాల్సిన పని లేదు, ఏమి చేయాల్సిన పని లేదు. కానీ ఏదో జన్మల్లో చేసినటువంటి వాటి వల్ల పెద్దలు చేసినవి అవ్వచ్చు, లేదా మనమే చేసుకున్నవి అవ్వచ్చు, తెలిసి తెలియక ఇలాంటివి ఏంటంటే కొన్ని కొన్ని వెంట పడుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి వల్ల మనం వద్దనుకున్నా కూడా మన ప్రమేయం లేకుండా మన జీవితాలు కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిని తీసేసుకోవటం కోసం ఏంటంటే కాస్త మనం ఇంట్లో నిత్యం దీపారాధనలు చేసుకోవటము, కాస్త కుదిరినప్పుడల్లా ఏదన్నా గుడికి వెళ్ళి రావటము, సోమవారం రోజున శివాలయానికి వెళ్ళటము, ఇట్లా మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి, శనివారం రోజున కాస్త వెంకటేశ్వర స్వామి గుడికి, ఇట్లా మీకు అవకాశం ఉన్నప్పుడు ప్రతి వారం అని కాదు, అవకాశం ఉన్నప్పుడు చేసుకుంటే మీకేంటంటే చాలా వరకు కూడా సమస్యలను తగ్గించుకున్న వాళ్ళం అవుతామన్నమాట. అలా ఈ tularashi వారి మీద ఏంటంటే వీరు ఎక్కువగా దైవారాధన ఎక్కువగా ఉంటుందండి. వీరు బయటికి చెప్పినా చెప్పకపోయినా దైవాన్ని బాగా నమ్ముతారు. వీరు ఇళ్లల్లో కూడా పూజలు చేస్తారు. అలాగే దైవానికి సంబంధించినటువంటి ఆ యాత్రలు అవ్వచ్చు, లేదా దేవాలయాలకు అవ్వచ్చు, ఇలాంటి వాటికి కూడా తిరుగుతూ ఉంటారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఖాళీ దొరికితే వీరు చేసేటటువంటి పనులు ఇయ్యనమాట.
కాకపోతే పెద్దగా వీరి యొక్క గొప్పల గురించి కానీ వీరు చేసిన మంచి ఇలాంటివి ఎవ్వరికి కూడా చెప్పుకోవటానికి ఇష్టపడరు అనమాట. అలా వీరికి అలా చేయటం వలన ఏంటంటే ఆ దైవానుగ్రహము, ముఖ్యంగా ఆ శివానుగ్రహం కూడా ఈ tularashi వారి మీద పుష్కలంగా ఉంది. వీరు ఇంకా ఇన్ని కష్టాలు పడినప్పటికీ కూడా అంతటితో ఆగిపోతున్నారు. ఆ సమస్య అనేది ఇంకా పెరగకుండా ఉంటుంది అని అంటే వీరు దైవానుగ్రహం వల్లే అది జరుగుతుందన్నమాట. నిజంగా వీళ్ళు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. దైవానుగ్రహం దక్కాలి అంటే అందరి మనుషులకి ఎన్ని చేసినా, అంటే ఎన్ని పూజలు నోములు వ్రతాలు చేసినా కూడా అంత ఈజీగా దొరకదు. అది అదృష్టం ఉంటేనే జరగాలి. అలాంటి అదృష్టం అనేది ఈ tularashi వారి మీద పుష్కలంగా ఉందన్నమాట. ఈ 3 రోజులు వచ్చేటప్పటికి వీరు బాగా బిజీగా ఉంటారండి. కనీసం తినటానికి కూడా సమయం కుదరనంతగా, ఒకవేళ తిన్నా కూడా ప్లేటు ముందర కూర్చున్నా కూడా హడావుడిగా తిని లేచి వారి పనికి వెళ్ళేంతగా ఇలా ఉంటుందన్నమాట. అంత బిజీగా ఉంటారు. అయినా సరే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూసి వారు పడేటటువంటి కష్టాన్ని మర్చిపోవటం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఈ కష్టం వల్ల అలసిపోతారని చెప్పుకోవచ్చు. అలసిపోయి ఎప్పుడు కాస్త టైం దొరికిద్దా, ఒక గంటన్న ప్రశాంతంగా పడుకుందాము అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలా వారికి మధ్యాహ్నం వచ్చేటప్పటికి 3, 4 అవుతుంది భోజనం చేసేటప్పటికి. ఇక రాత్రి అయితే ఏ 12, 1 గంట కూడా అవ్వచ్చు అనమాట. అంత బిజీగా ఉంటారు. ఎక్కువగా వీరిలో ఏంటంటే సొంతంగా చేసుకునే పనులు ఎక్కువగా ఉంటాయి. ఒక చిన్న బిజినెస్ అవ్వచ్చు లేదా పెద్ద బిజినెస్ అవ్వచ్చు. ఇలా ఏంటంటే సొంత కాళ్ళ మీద నిలబడతారు. ఒకరి కింద చేయటం ఏంటంటే చాలా వరకు కూడా వీరికి ఇష్టం ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. వీరిలో కూడా ఉద్యోగస్తులు ఉండొచ్చు, అన్ని రంగాలు ఎవరైనా ఉండొచ్చు. కానీ కాకపోతే ఎక్కడ ఉన్నా కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని, హోదాల్ని నిర్మించుకుంటారనమాట. ఎవరైనా సరే పలానా వాళ్ళంటే అంత మంచి పేరు ఉంది, వారికి అన్నీ తెలుసు, చాలా తెలివిగల వాళ్ళు అని ఒక గౌరవ మర్యాదలు అనేవి పూర్తి స్థాయిలో సంపాదించుకుంటారు. అక్కడ కూడా ఎవరి కింద కూడా వీరు తగ్గరని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏదైనా సరే పనిని శ్రద్ధగా బాధ్యతగా చేస్తారు కాబట్టి అందులో మెలకువలన్నీ వీరికి బాగా తెలుసు అనమాట. మన పని అన్నట్లుగా చేస్తారు. ఇక ఈ 3 రోజుల్లో కూడా ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ప్రయాణాల్లో కూడా కొంచెం జాగ్రత్త తప్పనిసరి. హెల్మెట్ అనేది పెట్టుకోవటం బండి మీద వెళ్ళేటప్పుడు ఇలాంటివి ఏంటంటే వీళ్ళు పెట్టుకోరు, కానీ పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి హెల్మెట్ అనేది పెట్టుకోవాలి. కారులో అయితే సీట్ బెల్ట్ పెట్టుకొని ప్రయాణాలు చేసేటప్పుడు ఫోనుల్లో మాట్లాడకుండా ఉంటే చాలా మంచిది. ఇక వీరేంటంటే వీరి కుటుంబానికి సంబంధించి అవ్వచ్చు, లేదా వీరి చేసేటటువంటి వృత్తిరీత్యా అవ్వచ్చు, కొన్ని రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో అటు ఇటుగా ఉంటున్నారు. అంటే తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అంటే ఒక గృహ నిర్మాణం అవ్వచ్చు ఇంటికి సంబంధించి, లేకపోతే ఏదన్నా కొనుగోలు చేయటం అవ్వచ్చు, ఒక బంగారం కొనుగోలు అవ్వచ్చు, ఏదో ఒకటి ఇట్లా. అదే ఒకవేళ వారు చేసే పని గురించి అయితే ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ పెట్టుబడులు మనం పెట్టొచ్చా లేదా, పెడితే దీనివల్ల ఏమన్నా లాస్ అయిద్దా, ఇంతవరకు మనం చేయగలుగుతామా లేదా, అంటే చేసే టైం ఉంటుంది కానీ ఒక్కొక్క రోజు సపోర్ట్ చేయదు కదా అని బాడీ అనేది అంటే అలసిపోతూ ఉంటారు కదా మితిమించిన పని పెట్టుకుంటే. కానీ చెయ్యాలి అనే ఒక తాపత్రయం, ఆశ, ఆరాటము ఇలాంటివి వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మంచిగా సెటిల్ అవ్వాలి, బాగా సంపాదించుకోవాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్లుగా. అలాగా వారు అనుకున్న దానికి తగ్గట్లుగా మీరేంటంటే మీరు చెయ్యాలి అనుకున్న పనిలో ఖచ్చితంగా మీరు వెనక ముందు ఆలోచించకుండా మీరు పని చెయ్యొచ్చండి. ఎందుకంటే మీకు అంటే చేసే పనిలో మెలకువలు గనక తెలిసి ఉంటే, అనుభవం గనక ఉంటే ఆ పనిని మీరు పెట్టుబడి పెట్టుకొని చేసుకుంటే మీకు అంతకంత లాభాలే వస్తాయి. దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఏదన్నా కొనుగోలు చెయ్యాలి అనుకుంటే తప్పకుండా మీ దగ్గర సేవింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఏదన్నా కాస్తో కూస్తో అవసరమైతే అప్పు తీసుకోనైనా సరే మీరు తర్వాత తీర్చుకోగలుగుతారు కాబట్టి కొనుగోలు చెయ్యొచ్చు. ఎందుకంటే చేసేటప్పుడే ఏదైనా చెయ్యాలి, ఒక్కసారి అన్నీ పెట్టుకొని అంటే పూర్తిగా మొత్తం పెట్టుకొని చేయాలంటే ఎవరి వల్ల కాదు. 10 రూపాయలు వస్తువు అనుకోండి, 9 రూపాయలు మన దగ్గర ఉన్నప్పుడు 1 రూపాయి ఎక్కడన్నా అప్పు తీసుకోవటంలో తప్పు లేదు, దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. అలా కాకుండా 10 రూపాయలు 9 రూపాయలు అప్పు తీసుకొని 1 రూపాయి సొంతంగా ఉంటే అలా చేయాలనుకుంటే మాత్రం తప్పు అనమాట. కాబట్టి మీ దగ్గర సేవింగ్స్ అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి 1 రూపాయి ఏదన్నా అవసరమైతే తీసుకొని మీరు కొనుగోలు చేయాలనుకునేవి ఏవైనా సరే కొనుగోలు చేయవచ్చు. పెట్టుబడుల్లో కూడా ఆలోచించకుండా పెట్టుబడి చేసుకోవచ్చు మీకు అనుభవాన్ని బట్టి. ఇంట్లో వాళ్ళతో కూడా తప్పకుండా ఒకసారి చర్చించండి. చర్చించకపోతే ఏంటంటే రేపు ఏదన్నా చిన్న చిన్న విషయాలు అసలు మీరు అక్కడ దాకా చేసుకోరు, ఒకవేళ ఏదన్నా అన్నా చేసినా కూడా ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు చాలా వరకు కూడా కలిసి వస్తుంది, చాలా వరకు కూడా మీకు కలుసుబాటు అనేది బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కష్టము అనేది తప్పకుండా ఉంటుందండి. మీరు కష్టం అనేది కష్టజీవులుగా చెప్పుకోవచ్చు. కష్టాలు ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి. కాకపోతే మీరు దైవాన్ని నమ్మటం వలన మీ మీద అవి ఎక్కువగా ప్రెజర్ పెట్టవు, మీరు కూడా ప్రెజర్ పెట్టుకోరు. అంటే మీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటుంది. సరే వచ్చిని అని కాసేపు కూసేపు బాధపడ్డా కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచించరని చెప్పుకోవచ్చు అనమాట. దానివల్ల మీరు లైఫ్లో మంచిగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా తప్పకుండా అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి మంచిగా వివాహ యోగం ఉంది. వివాహ జీవితం ఈ tularashi వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. tularashi వారిని ఎవరైతే చేసుకుంటారో వారి యొక్క జీవిత భాగస్వాములు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. tularashi వారు స్నేహితులుగా ఉన్నా లేకపోతే ఏదన్నా లవర్స్గా ఉన్నా ఇట్లా ఏదో ఒకటి మన జీవితంలో కనుక ఉంటే అది ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. అలాంటి వారిని పొరపాటును కూడా వదులుకోవద్దు. ఎందుకంటే వీరు చాలా నమ్మకస్తులుగా మనం చెప్పుకోవచ్చు. అయితే మీరు ఎదుటివారు కష్టంగా చేసేదాన్ని బట్టి, కష్టాన్ని నిజాయితీగా ఉండేదాన్ని బట్టి వీరి దగ్గర నుంచి సహాయ సహకారాలు, విలువలు అనేవి అందుతాయని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఖాళీగా కూర్చునే వాళ్ళని, ఉచిత సలహాలు ఇచ్చేవారిని, సోది మాటలు మాట్లాడేవారిని వీరేంటంటే పెద్దగా విలువివ్వరు. ఎందుకంటే కష్టం విలువ వీరికి తెలుసు కాబట్టి కష్టపడే వారికి వీరు బాగా గౌరవ మర్యాదలు అనేవి ఇస్తారనమాట. ఇంకా మీకేంటంటే నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు నరదిష్టి నుంచి ఇంటి పరంగా, మీ పరంగా కొన్ని పరిహారాలు, దిష్టి దోషాలు అనేవి తీసేసుకోవాలి. మీరు మీ ఇంటికి ఆదివారం రోజున లేదా అమావాస్య పౌర్ణమి తిథుల్లో తప్పకుండా ఇంటికి గుమ్మడికాయ అనేది కట్టుకోవాలి. పౌర్ణమి టైంలో ఇంటికి గుమ్మడికాయ కట్టుకోండి. అమావాస్య టయాల్లో గుమ్మడికాయతో ఇంటికి దిష్టి అనేది తీసేసి ఆ గుమ్మడికాయని పగలగొట్టేసేసేయండి. ఎందుకంటే చాలా బాగా ఉంది మీకు నరదిష్టి అనేది. ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇలాగ మీకేంటంటే నలుగురు ఏడుపులు, దోషాలు, దిష్టిలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు స్నానం చేసే నీటిలో కూడా కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేస్తే మీకు దిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుందని చెప్పుకోవచ్చు. ఇంట్లో కూడా దీపారాధన చేయటానికి నిత్యం ప్రయత్నించండి. మీకు అవకాశం కుదిరినప్పుడల్లా కాస్త ఎవరన్నా పేదలకు సహాయం చేయటము, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వటము, ఏదన్నా అంటే దుప్పట్లు కొనిపించటం అవ్వచ్చు, లేదా అనాథ పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఏదన్నా పండ్లు సహాయంగా పంచటము, అంటే కమలాలు అవ్వచ్చు, అంటే సీజనల్గా వచ్చేటటువంటి ఫ్రూట్స్ ఏవైనా సరే అవి పంచటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే వారికి ఒకరోజు మంచిగా ఆహారాన్ని వండి ఇవ్వటం వల్ల కూడా మీకు చాలా వరకు కూడా దోష నివారణ అనేది జరిగి మీకు ఇంకా బాగా కలిసి రావటానికి, మంచి పేరు ప్రతిష్టలు రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఎంత తిన్నామనేది లెక్క కాదండి, మనం ఎవరికన్నా ఒక్కరోజు పెట్టినా కూడా అదే దైవం లెక్కలోకి వెళ్తుందన్నమాట. మనం చేసే సహాయాన్ని బట్టి దైవం మనకివ్వటానికి కూడా ముందుగా ఉంటాడు. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటివి చేయండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది బాగుంటుంది. సంతానం విషయంలో తృప్తిగా ఉంటారు. విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంకా మీకు అన్ని రంగాల్లో వారికి కూడా మీకు అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు కూడా బ్రహ్మాండంగా ఉంది. మీరేంటంటే ఒక్కొక్కసారి కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది, కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. వీటిని అదుపులో ఉంచుకోగలిగితే మీకు ఇంకా చాలా మంచిది. లోతు ఆలోచన ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి కొంచెం తొందరపాటు, కొంచెం కోపం అనేవి ఉండటం వలన ఎదుటివారు మీ మీద అంటే కక్ష పెంచుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇబ్బందులు పెట్టినా పెట్టకపోయినా కాకపోతే మనసులో ఒక ద్వేషం అనేది పెంచుకుంటారు. కాబట్టి కొంచెం అవి అదుపులో ఉంచుకోండి. ఇలాంటి నియమాలు పాటించండి. అర్థమైంది కదండి? tularashi వారికి ఈ 3 రోజులైతే ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ నియమాలు తప్పక పాటించండి. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీరు ఇంకొంతమంది మీకు తెలిసిన tularashi ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. అలాగే మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ లేదా ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకు మీ కుటుంబానికి ఇంకా సకల సౌభాగ్యాలు చేకూరుతాయని చెప్పి ఆ దైవాశీస్సులు మీ మీద పుష్కలంగా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.